ఈ కోపం అనేది సైతానికి సంబంధించిన ఆయుధం. ఎప్పుడు కొందరు హై టెన్షన్లో ఉంటారు. అమ్మా ఇప్పుడు పలకరించినా ఏంది ఏందంట, ఇప్పుడు పలకరించినా మరి భర్తలతో కూడా ఇట్టగా మాట్లాడుకుంటారో, కొడుకులతో కూడా బిడ్డలతో కూడా ఇట్టగా మాట్లాడుకుంటారో నాకు తెలియదు. ఎప్పుడు ఆ దరిద్ర మొహం చూస్తే రుసరుస రుసరుసలాడుతూ ఉంటారు కొందరు. కొంతమంది పలకరించాలన్నా కూడా భయమే. బిడ్డలు కూడా మాట్లాడలేరు. బిడ్డలు కూడా ఏం తిట్టిందో, ఏం అరిసిందో, ఏం తిట్టిందో, ఏం ఎంత గొంతు వేసుకుని అరిసిందో, పెద్ద గొంతులు. మళ్ళీ వీళ్ళు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తారంట. నా మాటలు మిమ్మల్ని గుచ్చితే మారండి, గుచ్చకపోతే నువ్వు కాకపోతే మరొకరు మార్చబడాలి ఈరోజు. దేవునికి స్తోత్రం.